ఏమైందని చెప్పనా?
సివిల్ హాస్పిటల్లో మేము మా భార్య డెలివరీ అయింది. చక్కగా ఇక్కడ డాక్టర్లు ఎక్కువ పట్టించుకోవడం లేదు. మా పాపకి ఏమైందని చెప్పలేదు. ఏమైందంటే కరీంనగర్ తీసుకోపోమన్నారు. అక్కడే వాళ్ళు నన్ను అడిగితే నాకు ఏం తెలియదు, కడుపు బాగుంటుంది పంపించారు. అది ఈ మ్యాటర్ బయటకు తీసుకురా, ఆ ప్రైవేట్లో తీసుకుపో అంటారు. నాకు కిరాయి బతుకు, కిరాయికి ఇచ్చడానికి లేదు. కాకపోతే నన్ను మా అంబులెన్స్ పంపారు. ఆడికి పోతే వాళ్ళు పుట్టుకొని ఒక రోజు ఆటోకు హైదరాబాద్ పంపారు. వాళ్ళు ఆపరేషన్ చేసి బతకలేదు అని వాళ్ళు పంపారు. మా పేద వాళ్ళ బతుకులు ఎట్లా పట్టించుకోకపోతే. మీరు ఏ ఊరు? మాది ఇక్కడే Sircilla, అశోక్ నగర్లో కిరాయికి ఉంటా.
ఏం పేరు?
రాగల్ల రాజమౌళి
భార్య పేరు?
స్వరూప. ఆ వారం అవుతుంది ఇక్కడ ఇక్కడ నుంచి తీసుకుపోయి ఐ- ఐదు రోజులు అయిపోయింది. ఆ హాస్పిటల్ తీసుకుపోతే బతుకు నా కొడుకు. అసలు మే- ఏ విషయం అనేది చక్కగా చెప్పరు ఇక్కడ ఆ పిల్లల డాక్టర్.
ఇప్పుడు ఏం కావాలి నీకు?
ఆ, నాకు నా కడుపు కోత ఇంకోళ్ళకి జరగకుండా ఉండాలని నేను కోరుకుంటాను. నా కడుపు కోత ఇంకోళ్ళకి కావాలి, నాదిపోయినా మంచిదే. పిల్లల్ని మంచిగా చూసుకోవాలి. ఇప్పుడు డాక్టర్లు అలా ఏదైనా ఉంటే చెప్పాలి. అది.